వడ్డెర్లను ఆర్థికంగా, రాజకీయంగా, వృత్తిపరంగా ఆదుకోవాలి. దళవాయి పెద్ద మారెప్ప, దళవాయి వెంకటనారాయణ. శ్రీ వెంకటరమణ స్వామి బోర్వెల్ ఓనర్స్ అసోసియేషన్ ఘనంగా నిర్వహించిన నూతన సంవత్సర వేడుకలు అనంతపురం నగరంలోని శ్రీ వెంకటరమణ స్వామి బోర్వెల్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు దళవాయి పెద్ద మారెప్ప, ఉపాధ్యక్షుడు దళవాయి వెంకటనారాయణ ఆధ్వర్యంలో బుధవారం నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బోర్వెల్ అసోసియేషన్ కుటుంబ సభ్యులకి, వడ్డెర కుల బాంధవులకి రెండు వేల ఇరవై ఐదవ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. అలాగే నూతనంగా ప్రభుత్వ ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడికి ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు యువనేత రాష్ట్ర విద్యా సాంకేతిక శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు వడ్డెర స్థితిగతులపై వారు రాష్ట్ర వ్యాప్తంగా అనేక విధాల పాదయాత్రలో లోకేష్ బాబు చేపట్టిన యువగళం పాదయాత్రలోనూ వారాహి యాత్రలో కూడా క్షేత్రస్థాయిలో వడ్డెర్లు పడుతున్న బాధలు, వారి జీవన విధానం గురించి కూలంకుషంగా తెలుసుకున్నారు. గతంలో వడ్డెర్ల జీవన విధానానికి ఇప్పటి జీవన విధానానికి చాలా తేడా ఉంది. వారి దృష్టికి వడ్డెర నాయకులు తెలియజేశారు. నేడు సాంకేతిక పరిజ్ఞానం పెరిగి చేతి వృత్తి కనుమరుగయ్యే నేపథ్యంలో వడ్డెర్లకి ప్రస్తుత యుగంలో ఉపయోగపడే విధంగా సాంకేతిక యంత్రాలైన జేసీబీలు, హిటాచి, క్రషర్లు మొదలగు పరికరాల్లో యాభై శాతం రాయితీ ఇవ్వాలని, మైనర్ ఇరిగేషన్ పనుల్లో, కొండకోరీల్లో రాష్ట్రంలో చేపడుతున్న వివిధ రకాల పనుల్లో వడ్డెర్లకు ఏడీ లేకుండా పనులు కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, పక్క రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో బోరు బండ్లకు ట్యాక్స్ రాయితీ ఉందని, ఆ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా బోరు బండ్లకి పన్ను రాయితీ మినహాయింపు కల్పించాలని వారు కోరారు. వడ్డెర ఆరాధ్య దైవం వడ్డే ఓబన్న జయంతిని జనవరి పదకొండవ తారీఖున కూటమి ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నందుకు ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మకి, అలాగే వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేర్చే విధంగా పార్లమెంట్లో ప్రస్తావన చేసిన అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణకి, అదేవిధంగా వడ్డెర్ల స్థితిగతులపై అసెంబ్లీలో గలం విప్పిన పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి కదిరెప్ప కుమార్, వెంకటేష్, డేరంగుల బలంకన్న, రాము, బత్తల రాజా, దళవాయి శ్రీనివాసులు, మంత్రాలయం వెంకట్రాముడు, దళవాయి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ పొద్దు శుభాకాంక్షలు, కొత్త శుభాకాంక్షలు అందరికీ, రాష్ట్ర నాయకులకి నాయకులకి అందరికీ శుభాకాంక్షలు. మా బోరబండ్ల అసోసియేషన్ వాళ్ళకి ఎక్కడున్నా కూడా మా కుల బాంధవులకి అందరికీ నమస్కారము. ఈ పొద్దు కొత్త సంవత్సరం అంతా ఈ సంవత్సరం వాడితోటి ఈ సంవత్సరం కూడా అంతా బాగుండాలని కోరుకుంటున్నాము. మా అసోసియేషన్ వాళ్ళు అంతా కానీ ఏడైనా కానీ ఎక్కడ కానీ వర్కులు చేసే ఆట కానీ ఏం అపాయం లేకోకుండా బాగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ సంవత్సరము దేశం వచ్చి ఆరు ఆరు నెలలు అవుతుంది అధికారంలోకి అసోసియేషన్లో. కానీ మేమంతా మనకు తెలుగుదేశం వస్తే మనకు అందరికీ బాగా మన పనులు కానీ ఏదైనా మనం అనుకునే కోరికలు కానీ ఏదైనా కానీ బాగా జరుగుతుందని మేము టీడీపీకే వేసి మాకు అధికారంలో వస్తే మా అసోసియేషన్లో కూడా ఒక ఒక అధికారంలోకి ఒక మనిషి అనేది పోవాలని మేము ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి ఎంతో చేసి మా మా అసోసియేషన్ వాళ్ళతో కూడా ఓటు వేయించినాము. మాకు మా కుల బాంధులకి అందరికి కుల కులాలకన్నీ పోస్టులు ఇచ్చినారు. మా అసోసియేషన్కి అనేది ఇంతవరకు ఇవ్వలేదు. మా ఒడ్డోళ్ళ కులంలో పుట్టిన వాళ్ళకైనా మాకు ఈ అన్యాయం జరుగుతున్నది. కానీ మాకు ఇది అనేది బాగా జ మాకు ఎట్లా తిరిగి మా అసోసియేషన్కే ఏదైనా కానీ ఒక పోస్టులు కానీ ఒక టీచర్లు కానీ ఉన్నాయి. మాకు కొంచెం జనాలకి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. లోకేష్ బాబుకి అయితేనేమి, చంద్రబాబు నాయుడుకి అయితేనేమి, పవన్ కళ్యాణ్కి అయితేనేమి, మా డేంజర్ పని అంటే ఒడ్డోళ్ళదే ఏడన్నా కానీ పని కోరీలు చేస్తున్నది. వద్దు లోకేష్ ఓటు కోసరానికి ఆ పొద్దు పది లక్షలు ఇస్తామని చెప్పినాడు. అది అనేది అమలు పరచాలని లోకే పవన్ కళ్యాణ్ని మేము కోరుతున్నాము. మాకు సబ్సిడీలు అనేది బోర్బన్లకి ఇవ్వాలా, కోరీలకి ఇల్లా, మా వృత్తిపరంగా అదే కాబట్టి మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తారని ఉంది. ఈ పొద్దు ప్రసాదాన్ని అయితేనేమి, మనకి సునీతమ్మ అయితేనేమి, పుట్టపర్తి ఎమ్మెల్యే అయితేనేమి బాగా అనుకూలిస్తున్నారు. మాకు మనం తిరిగి మనం ఎక్కడున్న నాయకులు మనం కులానికి న్యాయం చేసుకోవాలని ఈ ఈ లేఖ ద్వారా గుండా మేము చెప్తున్నాము. మనము వెంకటేశ్వర బోర్వెల్ అసోసియేషన్ అనేది మనము అతి సంఘం పెట్టుకొని మనము ఒడ్డోళ్ళకి ఏడన్నాయం జరిగినా కూడా మనము దగ్గరుండి డబ్బులు సాయం చేసినాము. మనము సాయం చేసి మన కులం వాళ్ళు అంతా కలుసుకొని మనము పవన్ కళ్యాణ్ అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ బాబుతో కలిసి మన హక్కులు సాధించుకోవాలా. మనము సాధించుకోకపోతే మనం ఇది వెనుకబడుతుంది మన కులమంగా. మన వాళ్ళు ఒడ్డులు ఎక్కడున్నా కూడా బాగా చేయాలని సెలవు తీసుకుంటాం. ఒకప్పుడు గతంలో ప్రభుత్వం లేనప్పుడు లోకేష్ అన్నతో కలిసిన మేము మీకు రాజాధికారము కల్పిస్తానని మాకు మాట ఇచ్చినాడు. మీరు మూడో స్థానంలో ఉన్నారు ఒడ్డోళ్ళు అయితే ఏమి, మీరు మూడో స్థానంలో ఉన్నారు, మీకు ఒక రెండు ఎంపీ రెండు ఎమ్మెల్యే ఇస్తాను మీకు అన్నాడు. మాకు మీరు ఎట్లా తిరిగి రాజాధికారం కల్పిస్తాం మీకు అని చెప్పినాడు మాట. కా దాన్ని బట్టి మేము బోరబండి అసోసియేషన్ వెంకటేశ్వర బోర్బిల్ అసోసియేషన్ పెట్టుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాం మేము. పుట్టపర్తి ఏరియాలో అయితేనేమి మా ఒడ్డోళ్ళు సోదరులు ఎక్కడ చనిపోయినా కూడా మేము కట్టుబడి ఉండి పైసాకు పైసాకు జమ చేసుకొని అందరము ఎన్నో సేవా కార్యక్రమాలు మేము చేసినాము. వెంకటేశ్వర బోర్వెల్ అసోసియేషన్ ద్వారా గుండా ఒక పుట్టపర్తిలో మా సోదరుడు కరెంటు పట్టుకొని పీర్ల పండుగ అప్పుడు చనిపోతే మేము వెంకటేశ్వర బోర్వెల్ అసోసియేషన్ రాజకీయ నాయకులు ఎవరు సపోర్ట్ లేకుండా కూడా మేము లక్ష ఇరవై వేలు ఇచ్చి ఆదుకున్నాము. అదే పామిడి కాడ మా సోదరుడు ఇంకో సోదరుడు మా వృత్తిపరంగా రాయగొట్టకు పోయి రాయి కొట్టేకి పోయి రాయి దొర్లి చచ్చిపోతే మేమే ఆదుకున్నాం. అతను కూడా ఎన్నో సేవ కార్యక్రమాలు చేసినాం. లోకేష్ అన్న చొప్పుని బట్టి మాకు ఎట్లు తిరిగి ఇప్పటికైనా రాజకీయ నాయకులు తెలుసుకొని మాకు రాజాధికారం కలిపించాలని ఈ మీడియా ద్వారా కూడా చెప్తున్నాము. ఎంతో జనము అసోసియేషన్లో పెట్టుకున్నారు కానీ వాళ్ళకి ఒడ్డోళ్ళు అనేది ఒక రాజ్యాధికారము అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే అసోసియేషన్లు కనపడతాయి కానీ మామూలు టైంలో అసోసియేషన్లు అయితే కనపడడం లేదు. మీరు గుర్తించాలా రాజకీయ నాయకులు కూడా మేము అనేది చెప్తున్నాము. కానీ మేము ఇప్పుడు మా వృత్తిపరంగా ఇప్పటికైనా మా రాజకీయం వచ్చింది కాబట్టి తెలుగుదేశం మేము అడుగుతున్నాము. ఎట్లా మాకు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేకపోయినారు కాబట్టి మా వృత్తిపరంగా కాలువ మాది కాలువ పనులు, కోరీలు, మాకు సబ్సిడీలు, మాకు మా అందరి కులాలకి ఎవరు పనులు వాళ్ళకి ఇస్తున్నారు కదా, ఆ ప్రకారంగా మాకు కూడా కాలువ పనులు ఇవ్వాలని, కోరీలు సబ్సిడీలు, బోరు పనులకి సబ్సిడీలు ఇవ్వాలని కోరుతున్నాం. లోకేష్ అయితేనేం, చంద్రబాబు నాయుడు అయితేనేం, పవన్ కళ్యాణ్ అయితేనేం. మా వాళ్ళు తెలుగుదేశంకి అయితే ముక్క తొంభై ఐదు పర్సెంట్ మా ఒడ్డోళ్ళు ఓట్లు ఎత్తున్నారు.
మరి ఇప్పటికే మరి.
ఏ కానీ దాంట్లో నంబర్ వన్ మూడో స్థానంలో లోకేష్ అన్నాడు. మాకు పోస్టులే ఇంకా మాకు డిక్లేరే చేయలేదే. మేము ఎవరు చెప్పుకోవాలి అంటే మా ఒడ్డోళ్ళు పుట్టి కులంలో పుట్టిన దానికే మా తప్పు చెప్పండి. ఇప్పటికన్నా లోకేష్ చంద్రబాబు నాయుడు కళ్ళ తెరిచి మా సబ్సిడీల ప్రకారం ఇచ్చినా కూడా మేము బతుకు తీరు చేర్చుకొని ముందు ఎలా రాజుగాధికారంగా కన్నా ఎదుగుతాం కదా. ఏమనంటే అంటారు మా పొద్దు ఉపయోగకే మీతో డబ్బు ఉంది అది ఉంది అంటారు. మీరు కల్పిస్తే కదా మాకు పనులు వర్కులు అన్ని కులాలకి కల్పిస్తున్నారు. మా ఒడ్డలకి ఇది మేమే ఫస్ట్ అసోసియేషన్ పెట్టుకొని నాలుగు లక్షలతో స్టార్ట్ చేసుకొని ఏడేళ్ళు ఏడేళ్ళు అయింది, ఏడు ఎనిమిదో సంవత్సరంలో పడింది. ఇప్పుడు మా వృత్తివరులకి మా ఒడ్డులు మా కులాసులు చనిపోతే మేమే సాయం చేసుకుంటున్నాం. గవర్నమెంట్ ఇది యా సాయం చేసింది? పది లక్షలు ఇలా ఇస్తాము చనిపోతే ఒడ్డలకనే పవన్ కళ్యాణ్ ఇచ్చినాడా? ఇచ్చినాడా? ఇది చూపి ఏ మళ్ళా మా పోస్టులు మాకు ఇచ్చాకే మాకు పోటీలు పెడుతున్నారు. సేవా కార్యక్రమం వెంకటేశ్వర బొరుగులు ఎన్ని సేవక కార్యక్రమాలు చేసింది సర్వే చేసుకో, కలిపిల్లు కదా.
ఈ మీడియా ఆధారంగా గుండా తెలుసుకొని మాకు ఇప్పటికన్నా రాజకీయ కలిపిల్లని మా పనులు మాకు డిక్లేర్ చేస్తే ముందు ఐదేళ్ళ కన్నా మేము ఎమ్మెల్యేకో ఎంపీకో అర్హులవుతాం.
హలో,
మీరు ఏది చేయకపోతే మేము ఇట్లా ఉంటాం.
ಯಾರು?